ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు ఎవరితో ఎవరైనా అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు అంటూ కోర్టు పర్మిషన్, సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు లైంగిక సంబంధాలు ఇద్దరు భార్యాభర్తల మధ్య ఉండాలని భారతీయ సామాజిక నిబంధనలు నిర్దేశిస్తున్నాయి. అలా కాకుండా ఇతరులతో సంబంధాలు పెట్టుకుంటే నేరంగా పరిగణిస్తారు. అయితే కొన్ని ప్రాంతాల్లో గ్రామ పెద్దలు శిక్షలు కూడా వేస్తారు. కానీ తాజాగా ఢిల్లీ హైకోర్టు సంచలన తీర్పు అయితే వెల్లడించింది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఇష్ట ప్రకారం ఇల్లీగల్ రిలేషన్ లో ఉంటే తప్పు లేదని తెలిపింది. అంటే వారి వివాహ స్థితిలో సంబంధం లేకుండా ఇద్దరి మధ్య అంగీకారంతో లైంగిక కార్యకలాపాలు జరిగితే ఎటువంటి తప్పు లేదని స్పష్టం చేసింది. ఓ యువతిని పెళ్లి అనే సాకుతో వివాహితుడు మోసం చేశాడని కేసులో విచారణకు రాగా ఇద్దరు వ్యక్తుల మధ్య ఇష్టం అంటే అది అత్యాచారం లేదా మోసం కిందికి రాదని కోర్టు చెప్పింది. అతను బలవంతపు సంబంధాలు పెట్టుకున్నట్లు ధృవీకరించబడలేదు కాబట్టి బెయిల్ మంజూరు చేసింది. పైగా నిందితుడి వైవాహిక స్థితి గురించి తెలిసిన తర్వాత కూడా అమ్మాయి సంబంధాన్ని కొనసాగించిందని, ఇద్దరు ఇష్టపడే చేశారని చెప్పేసి అభిప్రాయపడింది. అయితే ఈ తీర్పు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అక్రమ సంబంధాలు పెట్టుకునేందుకు కోర్టు పర్మిషన్ ఇచ్చినందున మీమ్స్ వైరల్ అవుతున్నాయి. దీంతో ఆ సాంప్రదాయాలు మట్టగలిపిపోతాయని, ఇష్ట రీతిన రెచ్చిపోతారనే ఆందోళన వినిపిస్తున్నాయి. ఇక పాశ్చాత్య సంస్కృతి భారత్లోకి పూర్తిగా వచ్చేసే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని కామెంట్ చేస్తున్నారు.